ఫస్ట్ ఫస్ట్ చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు ముమ్మల్ లక్ష్మి. నేను క్రాంతి వివోలో దాదాపు 18 సంవత్సరాల నుంచి వివోఏ పనిచేస్తున్నాను. గత లాస్ట్ ఇయర్ ఆడిట్ సిఆర్పిలో వచ్చి శ్రీనిధిలో 14 లక్షల రూపాయలు తిన్నామని చెప్పేసి నా మీద తప్పుడు ఆరోపణలు రాశారు. కానీ ఆ 4 సంవత్సరాలల్లా ఇంత 48 లక్షలు వసూలు చేసి 33 లక్షలే బ్యాంకులో కట్టి 14 లక్షలు వాడుకున్నామని అన్నారు. కానీ అదే 4 సంవత్సరాలలో నేను 55 లక్షలు వసూలు చేసి 55 లక్షలు బ్యాంకులో వేసి అదే 55 లక్షలు శ్రీనిధికి ట్రాన్స్ఫర్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఎందుకు తప్పుడు ఆడిట్ రిపోర్ట్ రాసిండ్రో నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు. 3 సార్లు ఆడిట్ రిపోర్ట్కి వచ్చి 3 సార్లు ఆడిట్ చేయడానికి వచ్చారు. 2 సార్లు మాత్రం తప్పుడు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మూడోసారికి నేను డబ్బులు ఇస్తే ఆడిట్ రిపోర్ట్ ఇస్తాను అంటుండ్రు. నాకు సంవత్సరం నుంచి దాదాపుగా నన్ను ఇప్పుడు 14 లక్షలు తిన్నదని చెప్పేసి ఒక సీసీ చదవడం చెప్పింది, నేను బాండ్ రాసిందని చెప్పేసి. అప్పటి నుంచి జనాలు కూడా నన్ను చులకన చూడడం, ఎగతాళి చేయడం, నా పరువు తీస్తుండ్రు. చాలా లెక్కలన్నీ ఉన్నాయి.
నేను లెక్కలని బరోబరునే
కానీ కాకపోతే ఇప్పటికి కూడా నన్ను తిన్నవనే అంటుండ్రు అందరు కూడా. కానీ అసలు క్లియర్ చేస్తలేరు.
అది క్లియర్ చేస్తలేరు. అధికారులు ఏమంటారు?
అధికారులు వస్తే, అధికారులు వచ్చినా కూడా ఫస్ట్ నేను చెప్పిందాన్ని, చూపించిందని, కట్టిందాన్ని చూడట్లేదు. పైనుంచి ఆర్డర్ వచ్చింది నిన్ను తీసేయమని. ఒక 4 గ్రూపులు నా మీద కొంచెం వేరే కక్షల వల్ల ఇది చేసిన దాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిండ్రు. నా మీద కక్ష కట్టి చేసిన దాన్ని అధికారులు కూడా దాన్నే ఫైనల్ అని చెప్పేసి మొన్న తీసేస్తాము అది ఇది అని చెప్పేసి అని అన్నారు. కానీ ఎవరు వచ్చినా కూడా నా దగ్గర అయితే అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. 4 సంవత్సరాలల్లా వాళ్ళు ఎన్నైతే డబ్బులు వసూలు చేసి కట్టినారో ఆ వీటికి అన్నిటికీ సాక్ష్యాలు ఉన్నాయి. కానీ సాక్ష్యం అందరూ కూడా నా గ్రూపు సభ్యులే.
వీళ్ళంతా మీ గ్రూప్ సభ్యులేనా?
ఒకసారి అడగండి వాళ్ళని. నేను ఇళ్ళ కొంట నేను ఏదైనా తప్పు చేసినట్టయితే వాళ్ళు చెప్తారు.
తప్పు జరిగిందా?
ఒకరేమో 48 లక్షలు తిన్నామని చెప్పేసి పేపర్ అది పాంప్లెట్లు పంచి ఊరంతా పంచిండ్రు. మైకులు అట్లా మైకులలో కట్టి చెప్పినట్టు అట్లా స్టేటస్లు పెట్టుడు, నా ఫోటో ముమ్మల లక్ష్మి దొంగతనాన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నదని చెప్పేసి అనడం, అలాంటి ఏవి కూడా లేవు. అన్నిటికీ చూపించినా కూడా పైనుంచి నిన్ను తీసేయమని చెప్పేసి ఆర్డర్ వచ్చిందని చెప్పేసి మొన్న 20 తారీఖు నాడు మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ నేను ఏ తప్పు చేయలేని మా సంఘ సభ్యులందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్గా మాట్లాడి నువ్వే కావాలని చెప్పేసి చెప్తున్నారు.
చైతన్య సబ్ గ్రూప్ సభ్యురాల్ని. మా గ్రూపుకి అయితే మాకు లక్ష్మి మంచిగానే ఉన్నది. కాకపోతే మా దాంట్లో తేడాలు ఏం లేవు, వస్తలేవు.
మరి ఆరోపణలు ఏం చేస్తాయి?
మా గ్రూపుల నుంచి ఆరోపణలు లేవు.
మరి ఎవరు చేస్తారు?
గిట్టని వాళ్ళు.
ఆహా, గిట్టని వాళ్ళు.
అంతే, గిట్టని వాళ్ళే చేస్తారు. కాకపోతే మా గ్రూపుల నుంచి మాకు రూపాయి తేడా కూడా లేదు.
మీ పరంగా అయితే లక్ష్మి మాకు కరెక్టే ఉందా?
మాకైతే కరెక్టే.
మీకు తెలిసినంత లక్ష్మి ఎట్లాంటిదో కొంచెం చెప్పండి.
మాకు కరెక్ట్ అంతే.
అందరికీ నమస్కారం. మాది లక్ష్మీ ప్రసన్న గ్రూపు.
కొంచెం గట్టిగా.
నేను ఫస్ట్ నుండి 4 సంవత్సరాలు అధ్యక్షురాలు చేసిన. అప్పటి నుండి అయితే ఎలాంటి తప్పు జరగలే. ఈ మధ్యనే అందరు వచ్చి ఇట్లా తప్పు జరిగింది, 14,60,000 తిన్నదని, వివోలు కూడా తిన్నారని పేపర్కి ఇవ్వడం జరిగింది.
మరి నువ్వు ఏం జరగలే, ఏం రూపాయి కూడా అవ్వకదా?
మాకైతే మా గ్రూపులలో అయితే ఎటువంటిది ఏం జరగలేదు.
మరి ఎందుకు ఇట్లా చేస్తాను? కావాల్సి కదా ఏమన్నా ఎట్లా?
కావాల్సుకొని
అవునా?
కావాల్సుకొని చేస్తారు. మాకు ఎలాంటి బాధ లేదు. ఏమో మాకు సీయకుంటేనే మాకు లక్ష్మి.
Very good.
Lakshmi సీయకుంటేనే మాకు లక్ష్మి. మాకు ఇప్పటికి 3 నెలలు మేము గ్రూప్ కదా అన్నాడబట్టి గ్రూప్ లోన్ కావాలని నిన్న అన్ని రెడీ అయినాయి. రెడీ అయినాక ఎవరు ఫోన్ చేసిండ్రు ఏమో, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి పోయిన వాళ్ళు సీఏ అధ్యక్షురాలు సంతకం పెడితే మీకు డబ్బులు వస్తాయి అని అన్నారు. అంటే ఈమె అధ్యక్షురాలు, ఇంకొక ఆమె ఉన్నది గుండక, అది మన గంగాధర్ కమల, వాళ్ళని పెట్టమంటే మేము లేము, వేరేటోళ్ళని ఎన్నుకున్నారు మీరు అని వీళ్ళు అన్నారు. అంటే వేరేటోళ్ళు ఎవరో మాకు తెలియదు, మాకు చెప్పలేదు, వాళ్ళు ఉంటారని మాకు చెప్పలేదు అని మేము అన్నాం. ఇప్పుడు అది అట్నే ఉంది. ఈమె లేదు సీఏ కానీ అంటే వేరే ఆమె వచ్చింది అన్నది ఆమెతో చేయించినాం, కానీ డబ్బులు రాలే. మేము ఇప్పుడు 3 నెలలు ఏమైంది అన్నాడు.
అంటే నేను ఉన్నప్పుడు కరెక్ట్గా వచ్చేటి, ఇప్పుడు నేను లేను వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఎవరైతే కొంచెం మంచిగా ఉంటారో వాళ్ళు టక్కన లోన్ తెప్పించుకుంటారు. ఇసుంటోళ్ళు పేదోళ్ళు మాత్రం తిరుగుతున్నారు.
తిరుగుతాను.
అక్కడ డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రమే తిరుగుతుండ్రు, పేదోళ్ళకి మాత్రం అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు నేనుంటే ఆ కనీసం బ్యాంక్ దాకా కూడా వీళ్ళని రప్పించేదాన్ని కాదు. ఒక బ్యాంకు అక్కడ వెరిఫికేషన్ చేసేటప్పుడే వచ్చేటోళ్ళు బ్యాంకులో డబ్బులు పడ్డాయి అంటే మళ్ళీ వచ్చి తీసుకుంటారు తప్ప ఒక్కసారి కూడా లోన్ల కోసం తిరుగులేదు. ఇప్పుడు నన్ను తీసేసిన నుంచి వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకి లోన్లు వస్తలేవంట.
ఓకే.
ఇప్పటికైతే మా గ్రూపులో అయితే ఏం పోలే.
మీ ఏ గ్రూప్? ఏం గ్రూపు?
మా శివమల్లని. ఇప్పటికైతే మా గ్రూపులో అయితే ఏం పోలే, పని అయితే మంచిగానే చెప్తాంది. ఇక ఆమె ఎందుకు ఈ రకంగా ఇట్లా ఎంట పడ్డాలో తెలియదు మరి.
ఎందుకైనా పాత కక్షలు ఏమన్నా?
ఇక అది మాకు తెలియదు. ఒక ఆడ మెంబర్ మాత్రం ఇంతవరకు వాడు ఇట్లా వాడు కరెక్ట్ కాదు అది. కానీ రేపటి నుంచి అయితే ఈమె పని చెయ్యాలి అని అనుకుంటాను.
మీకు ఈమె కావాలి.
కావాలి.
మొత్తానికి ఈమె కావాలి, మాకు లోన్లు కావడానికి వీలు కావాలి.
ఇక్కడ నుంచి జీతం వచ్చినా రాకున్నా మేము ఇచ్చైనా కానీ ఈమెతో చేయించుకుందామని అనుకున్నాం. ఇప్పుడు
వద్దనుకున్న వాళ్ళు వద్దనుకుని పక్కకు వదిలేయండి అంతే. కానీ మాకు మాత్రం ఇవి కావాలి, లోన్లు కావాలి. మా గ్రూప్ లోనే వచ్చింది, శ్రీలక్ష్మి గ్రూప్ లో వచ్చింది.
ఒక వివో చేసుకొని నేను ఒక వివో చేసుకుంటారు, రెండు వివోలు అయినా పర్లేదు కానీ వాళ్ళు నాకు డబ్బులు రాకపోయినా వాళ్ళు ఇచ్చినా చేయించుకుంటాను అంటుండ్రు వాళ్ళు.
ఎవరన్నా డబ్బులు
ఏపీఎం మేడం అయినా సీసీ సార్ని అడిగితే కూడా 10 మెంబర్స్ ని జమ చేసుకోండి, లోన్ ఇప్పిస్తాము అని అంటున్నారు. ఇన్ని రోజుల వరకు ఒక 3 గ్రూప్స్ మాత్రం సీఏ లేకుండానే, సంతకాలు లేకుండానే మాత్రం ఇప్పించారు. మేము అడిగితే మాత్రం అట్లా అడుగుతున్నారు అన్నట్టు. 10 మెంబర్స్ కావాలి మాకు ఇప్పుడు లోన్ ఇవ్వడానికి, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ లోన్ కోసమే మాకు కొంచెం పేదరికం అన్నట్టు. మాకు ఇప్పుడు లోన్తోనే కదా మేము బ్రతకాల్సింది కూడా. 1 ఇయర్ నుండి ఇట్లనే సతాయించుకుంటున్నారు అడిగితే.
డబ్బులు సరిపోవు అవి రావని ఆయన చెప్పారు కదా. మరి బాండ్ నేను రాసిన ఎందుకు చదివాను సార్? రాసి సంతకం పెట్టించింది.
అమ్మా అమ్మా, నీ సంతకం ఉన్నది కాబట్టి నువ్వు రాసినట్టు.
కానీ నన్ను అడగాలి కదా.
నా సాక్షి పెట్టించారు వాళ్ళు. ఆడిట్ డేట్ గుర్తులేదు కదా. ఆడిట్ చేసారు. ఆడిట్ చేసి
ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు చెప్పండి సార్. ఇప్పుడు ఉన్న డేటు ఆ డేట్ నుండి ఆ డేట్. వాళ్ళు వచ్చిన డేటు అక్కడ ఉంటుంది చూడండి. ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు చేసారు?
3/11/2020 నుండి 2/12/24 వరకు వాళ్ళు ఆడిట్ చేశారు. ఆడిట్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ ఇచ్చినప్పుడు 14,60,000 వచ్చింది. అది వివో మీటింగ్లో చదవమని చెప్పారు. నేను అదే దాన్ని
ఈరోజు అభ్యుదయ మండల సమైక్య మీటింగు ఉంది. అయితే ఈ మీటింగు ఈ వర్ష కారణంగా మొత్తము మంది రాలేకపోయారు. ఒక 9 గ్రామ సంఘాలు మాత్రమే, అంటే 30 గ్రామ సంఘాలకి 9 గ్రామ సంఘాలు మాత్రమే వచ్చినాయి. కావున అధ్యక్షురాలు, కార్యదర్శి వాళ్ళ కోరిక మేరకు మీటింగ్ వాయిదా వేయడం అనేది జరిగింది. ఈ టైంలోనే చౌటపల్లి నుంచి కూడా ఓ 20 మంది వరకు సభ్యులు రావడం జరిగింది.
మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశాను, దేనికోసం అంటే?
మా మండల సమైక్య మీటింగ్, రెగ్యులర్ మండల సమైక్య మీటింగే జరుగుతూ ఉంది. ఆ చౌటపల్లి వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాబ్లము చెప్పుకోవడానికి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు ఎస్ఎన్ మేనేజర్ వాళ్ళకి ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆడిట్ చేసిన వాళ్ళేమో ఆడిట్ కరెక్ట్ అంటున్నారు, తానేమో నేను కట్టినా అంటుంది. ఆ నిరూపణ అక్కడనే గ్రామంలో చేసుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది.
కానీ అన్ని ఆధారాలు ఉన్నాయి, మొత్తం పేపర్స్ ఉన్నాయి, అంత కావాల్సుకొని చేస్తానని అంటున్నాను.
కావాల్సుకొని చేస్తున్నారు అనడానికి ఆడిట్ అనేది నిరూపణ, దానికి ఎవరిని వ్యక్తిగతంగానైతే మనం చేయము. ఓకే, తనకేమన్నా ఆడిట్లో ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మళ్ళీ ఒకసారి తను చూపించుకొని.
ఆడిట్ వాళ్ళకు డబ్బులు అందుకే నాకు ఆరోపణలు చేస్తానని అంటాను.
ఆడిట్ వాళ్ళకు డబ్బులు ఇవ్వనందుకు అట్లా చేయడం అనేది కాదు. థర్డ్ టైం జరిగిందట ఆడిట్. గతంలో నేను లేను, రీసెంట్లీ 2 మంత్స్ అవుతుంది, ఇంకా 2 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు నేను ఇక్కడికి వచ్చి. మొన్న మీటింగ్కి కూడా వెళ్ళి రావడం జరిగింది. అక్కడ కూడా ఇదే విషయం డిస్కషన్ చేయడం జరిగింది.
4,000 రూపాయలు అడిగిన ఆడిట్ వాళ్ళు వాళ్ళకి ఇస్తలేవు కదా అని అన్నారట. వాళ్ళ అధికారి పై అధికారులు ఇవ్వని చెప్పిందట. ఆమె నాకు డబ్బులు లేవు, నేను ఇస్తాను ఆమె అంటుంది.
ఎవరికి డబ్బులు అడిగారు?
ఆడిట్ వాళ్ళు ఆడిట్ చేస్తారు కదా, చేసిన వాళ్ళకు డబ్బులు ఇవ్వాలని అన్నారట.
అవును, ఆడిట్ రిపోర్ట్ డబ్బులు ఇస్తేనే ఇస్తా అంటున్నారు.
ఇస్తా అంటుండ్రా?
డబ్బులు ఇస్తే ఇస్తారట.
ఆడిట్ రిపోర్ట్ డబ్బులు ఇస్తే ఇస్తాము అనడానికైతే ఆల్రెడీ యాక్చువల్గా వాళ్ళు ఆడిట్ చేశారు కాబట్టి ఆడిట్ సిఆర్పీలకు వాళ్ళకి ఫీ ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా అది మనం ఆడిట్ ఫీ అనేది ఖచ్చితంగా ఆడిటర్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. అది
డబ్బులు అంటే వితౌట్ రచయిత ఇచ్చారా? ఇవ్వచ్చా? డబ్బులు ఇచ్చారా ఆడిట్ వాళ్ళకు?
అవును, ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే రచయిత ఏమైనా రసీదు లేకుండా బట్టి ఇచ్చారండి డబ్బులు?
మనం గ్రామ సంఘము ద్వారా ఇస్తారా, వాళ్ళు ఎక్కడి నుండి ఇస్తారు, ఆ ఇచ్చిన తర్వాత ఇక్కడ రసీదు పొందుతారు వాళ్ళు.
రసీదుతో ఇవ్వాలి.